హాయ్ అండి, నేను మీ Aruna. Welcome to Aruna Madhari channel. Friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు అయితే నేను మీకు vankayapachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా పల్లీలు, పచ్చిమిరపకాయలు, అలాగే మెంతులు, ధనియాలు కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ కూడా కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టుకుని వేడి చేసేసుకుందాము. ఈలోపు మనము వంకాయలు అనేది కట్ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయలు ఏంటంటే మనము కాల్చి డైరెక్ట్గా దీనికి వంకాయకే నూనె రాసి కాల్చుకుని కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే మామూలుగా రౌండ్ పీసెస్ కట్ చేసుకుంటున్నాను. నువ్వులు ఇప్పుడు వేసుకుంటున్నాను, ఎందుకంటే నువ్వు స్టార్టింగ్లోనే నువ్వులు వేసుకున్నాం అనుకోండి అవి వేగి మాడిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు వేసుకున్నాను. సో అవి అయితే వేగిపోయినాయి. ఈలోపు మనం రోట్లో ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అయితే వేసేసుకుందాము. అవి నూరేసుకోవాలి. రోట్లో చేసుకున్న పచ్చడి అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. సో నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. నాకు ఈ రోట్లో పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. టమాటా పచ్చడి కానీ, దోసకాయ పచ్చడి, మళ్ళీ ఇంకా ఇలాగా చింతకాయ పచ్చడి, చింతపండు పచ్చడి ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా రోట్లో చేసినవి అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఇలా రోట్లో నూరుకున్నప్పుడల్లా నాకు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తినడం అంటే భలే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. కొంచెం జలుబు, ఫీవర్గా ఉంది, ఏది నోటికి ఇష్టం అనిపిస్తలేదు, తినాలనిపిస్తలేదు. ఫీవర్ అయితే తగ్గిపోయింది నాకు, జలుబు కొద్దిగా ఉందనమాట. అందుకని ఏది టేస్ట్ అనిపిస్తలేదు. సో అందుకని ఈ పచ్చడి చూస్తున్నారు కదా. ఇప్పుడు అదే కడాయిలో వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేయించేసుకుంటున్నాను. అది వేగేలోపు ఇవి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం, I mean రుబ్బుకుందాము రోట్లో వేసుకుని. అలాగే ఇవి మెత్తగా నలగడం కోసం అని చెప్పేసి అని ఉప్పు కూడా వాడుకుంటున్నాను.
ఇలా ఉప్పు వేయడం
వేయడం వల్ల మనకి మెత్తగా నలుగుతుందనమాట పచ్చడి అనేది. పల్లీలు, ధనియాలు, నువ్వులు అనేది ఈ ఉప్పు చాలా వరకు మనకి యూజ్ అవుతుంది. మెత్తగా నూరుకోవడానికి అనేది ఉప్పు వేసిన వెంటనే చాలా మెత్తగా అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి దంచేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అనేది మన భలే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా పచ్చి ఉల్లిపాయల్ని మనం అలా కట్ చేసుకుని రోట్లో వేసి నూరుకుంటాం కదా, ఏ పచ్చడిలో అయినా సరే. ఇప్పుడు వంకాయ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, దోసకాయ పచ్చడి కానీ ఏదైనా సరే అందులో మీరు పచ్చి ఉల్లిపాయలు వేసుకుని నూరుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వేగి చల్లారిన తర్వాత నేను ఆ వంకాయల్ని కూడా ఇందులో వేసి రుబ్బేసుకుంటున్నాను. నేను పసుపు అయితే వేయలేదు, నేను తాలింపులో పసుపు వేసేసుకుంటాను. సో ఇప్పుడు అందుకోసమని పసుపు వేయలేదు. చూస్తున్నారు కదా, ఈ వంకాయలు డైరెక్ట్గా కాల్చి కూడా వేసుకోవచ్చు తొక్క తీసేసి. కాకపోతే ఈ తొక్కలో కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేగిన తర్వాత, అందుకని నేనైతే వేసుకున్నాను. మీకు ఎవరికైనా ఇష్టం లేదు అని అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా ఈ వంకాయకి ఆయిల్ పెట్టేసుకుని స్టవ్ పైన మంట మీద సన్నటి సెగ మీద కాల్చుకుని పైన తొక్క తీసేసి డైరెక్ట్గా కూడా నూరేసుకోవచ్చు. ఇంకా నేను కొద్దిగా చింతపండు వేసుకుని నూరేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకున్నాను. వేసుకుని నూరేసి ఇప్పుడైతే ఒక కడాయిలోకి సపరేట్గా తీసేసుకుంటున్నాను. సో మెత్తగా అయితే నలిగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మెత్తగా నలిగిన తర్వాత నేను వేరే కడాయిలోకి అయితే తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన చిన్న కడాయి పెట్టేసుకుని మనం తాలింపు దినుసులన్నీ కూడా తాలింపు వేసుకుని పోసేసుకుందాం. సో అది ఎలాగో చూసేద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని చిన్న తాలింపు గిన్నె పెట్టుకుని అందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా ముక్కలు ముక్కలుగా చేసి వేసేసుకోవాలి. ఇందాక నేను పసుపు వేసుకోలేదు కదా, ఇప్పుడు ఆయిల్లో అయితే తాలింపులో వేసేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు అలాగే కరివేపాకు రెబ్బలు వేసేసుకుని ఇంకా అవి వేగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఏ పచ్చళ్ళలో అయితే మనము కడాయిలోకి రోట్లోంచి నూరింది తీసి పక్కన పెట్టామో అందులో ఈ తాలింపు అంతా వేసేసుకుని మంచిగా కలుపుకుందాం. ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే కనుక మనము టేస్ట్ చేసి ఉప్పు కూడా వేసుకోవచ్చు. సన్నుప్పు అయితే వేసుకోవాలి, గల్లుప్పు అయితే వేసుకోవద్దు, ఎందుకంటే గల్లుప్పు కరగదు కాబట్టి. రోట్లో వేసి నూరుకునే ముందు మాత్రం గల్లుప్పు వేసుకుంటే మనకి భలే నూరుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, వేడి వేడి అన్నంలో ఇలాంటి వంకాయ పచ్చడి వేసుకుని కలుపుకొని తింటే అబ్బా నోటికి భలే రుచిగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. సో నేను ఉప్పు ఉందో లేదో కూడా చెక్ చేసుకుంటాను. అలాగే ఒక్కోసారి రోట్లో కూడా అన్నం వేసుకుని ఒక ముద్ద తినేస్తానన్నమాట. నాకైతే బాగా నచ్చింది.